రంగారెడ్డి కోకాపేటలో రెచ్చిపోయిన నార్సింగి municipal కోకాపేట వార్డు కౌన్సిలర్ వాటర్ వర్క్స్ ఉద్యోగిని కులం పేరుతో దూషించి చెంప చెల్లుమనిపించిన కౌన్సిలర్ శివారెడ్డి. అంతటితో ఆగకుండా తన అనుచరులతో తలవార్లో దాడి చేసిన వైనం. వాటర్ వర్క్స్ ఉద్యోగిపై కత్తిపోట్లు. అంతటితో ఆగకుండా తక్కువ కులం కొడక అంటూ కాళ్లు మొక్కించుకున్న శివారెడ్డి. నార్సింగి పోలీసులను ఆశ్రయించిన బాధితుడు శ్రీధర్. దర్యాప్తు చేస్తున్న నార్సింగి పోలీసులు.
నేను 12:40కి నేను మన కోకపేట దగ్గర వాల్ ఓపెన్ చేస్తున్నా సార్. వాల్ ఓపెన్ చేస్తుంటే ఆడ శివారెడ్డి కౌన్సిలర్ ఉంటాడు కోకపేటలో, ఆయన వచ్చిండు. వచ్చిన తర్వాత వాటర్ వస్తున్నాయా ఇక్కడ ఇందిరమ్మ గృహకి అని అడిగిండు. అడిగిన తర్వాత వస్తున్నాయన్నా అని చెప్పిన. నాడు కాలరేకి పోదాం నాడు ఇట్లా అంటే, లేదన్నా ఇప్పుడు మీకైతే రావు, రేపు వస్తాయి. ఈరోజు అల్లూరా విల్లాకి అక్కడ 100 కనెక్షన్లు ఉంటాయి, వాళ్ళకి వెళ్తాయంటే.
ఒకటి, నేను ఫిఫ్త్ వార్డు కౌన్సిలర్ శివారెడ్డి మాట్లాడుతున్నాను. ఏం లేదు, ఇప్పుడు ఎంతవరకు అంటే ఈ వాటర్ మిల్లది ఫీల్డ్లో ఉండి నేను గతంలో కూడా చాలాసార్లు మందలిచ్చిన. మన రాజు గృహకల్ప అనేది ఒక పూర్ కాలనీ ఉంటుంది నా వార్డులో. అసలు వాళ్ళకు వాటర్ ఇవ్వకుండా ఎన్ని ఇబ్బందుల పాలు చేస్తుంటే అన్ని ఇబ్బందుల పాలు చేస్తుంటే నేను ఈ విధంగా స్ఫూర్తి మేడం గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చాలాసార్లు కంప్లైంట్ చేసినాను, అయినా కానీ కూడా పట్టించుకోలేదు. ఏమనంటే ప్రెషర్ వస్తలేదు అనే విధంగా మాట్లాడుతుంటాడు. రాత్రి నేను 9, 9:30 పోయి 9:30 10 o'clock పోయి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. అపార్ట్మెంట్ల దగ్గర డబ్బులు కలెక్షన్ చేస్తాడు. ఒక్కొక్క అపార్ట్మెంట్ దగ్గర ఒక చిన్న అపార్ట్మెంట్ ఒక 100 150 ఫ్లాట్ ఉన్న అపార్ట్మెంట్ దగ్గర 8,000 10,000, పెద్ద అపార్ట్మెంట్ల దగ్గర 50,000, 10,000 8,000 10,000 నుంచి 50,000 దాకా 1,00,000 రూపాయల దాకా వసూలు చేసే విధానం నడుస్తుంది. ఇది ఎంతవరకు కరెక్టు? అప్పుడు వాటర్ వచ్చింది, గత గవర్నమెంట్లో వాటర్ వచ్చింది, ఈ గవర్నమెంట్లో వాటర్ వస్తలే అనే కోణంలో తీసుకుపోయి పబ్లిక్ సతాయించే విధంగా చేస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? అది గమనించాల్సిన విషయం. నేను సిఐ గారితో కూడా పొద్దున మాట్లాడడం జరిగింది ఈ విషయం మీద. చాలా విశ్వ విధాల ప్రయత్నం చేస్తూ ఉంటారు, బోర్లేసి కానీ వాళ్ళకు ఏదో విధంగా వాటర్ అందిద్దామనే ఉద్దేశం. కానీ ఈ హెచ్ఎండబ్ల్యూఎస్ నుంచి కొందరు అధికారులు సహకరించినా అని కూడా కింది స్థాయిలో ఉన్న ఈ వాటర్ మిల్లు సహకరించడం లేదు. చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇది ప్రభుత్వాన్ని బదలాం చేసే ఉద్దేశం ఇది. అదొకటి మీరు గ్రహించాలి ఖచ్చితంగా. ఎంత ఏం కంప్లైంట్లు పెట్టినా ఏం చేసినా నిజమైతే నిజమే తెలుస్తుంది, ఇబ్బంది ఏం లేదు ఆ విషయంలో. కానీ ఏంటంటే ఏమున్నా పబ్లిక్ సేవ చేయాలనే ఉద్దేశంతోనే పబ్లిక్లోకి వచ్చిన పబ్లిక్ సేవ చేయడానికి దీనికైనా ముందుకు వస్తాం. ఆ కేసులు పెట్టినా ఏం పెట్టినా దాన్ని అన్ని ఎదుర్కోవడానికి మేము కూడా ఉన్నాం, మాకేం ఇబ్బందులు లేవు. ఎందుకంటే నా ఒక్కని ప్రాబ్లమే కాదు ఇది, ప్రతి వార్డులో.